దావీదు అబీనాదాబు ఇంటి దగ్గర నుంచి నిబంధన మందసం తీసుకుని వెళ్తున్నారు. దాన్ని తీసుకొని రావటానికి 30,000 మంది సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అబీనాదాబు ఇంట్లో ఉన్న దేవుని యొక్క నిబంధన మందసాన్ని ఏ బరువు మోపని ఎడ్లను వారు జాగ్రత్తగా ఆ ఎడ్ల బండికి కట్టి, ఆ ఎడ్ల బండి మీద దేవుని యొక్క నిబంధన మందసాన్ని పెట్టి అబీనాదాబు ఇంటి దగ్గర నుంచి ప్రయాణమై జాగ్రత్తగా ఉత్సవంతో వెళ్తున్నారు. వెళ్లే క్రమంలో ఒక పెద్ద ప్రమాదం జరిగింది. నిబంధన మందసము ఎడ్ల బండి మీద వస్తుంటే ఆ ఎడ్ల యొక్క కాలు జారటాన్ని బట్టి నాకోలు కళ్ళము దగ్గరకు రాగానే ఒక నిబంధన మందసము జారి పడిపోతున్న సమయంలో ఈ ఉజ్జా ఏం చేశాడంటే గనక దాన్ని చేబెట్టి ఆపటానికి ప్రయత్నం చేసిన వెంటనే పడిపోయి అక్కడే చనిపోయాడు. చాలా మందికి కన్ఫ్యూజన్ ఏంటంటే, ఉజ్జా చేసిన పని మంచిదే కదా, ఆయన ఏం తప్పు చేశాడు? 100కి 100% ఆయన చేయబెట్టడం తప్పు కాదు, అది పడకుండా ఆపటం తప్పు కాదు. కానీ దేవుని యొక్క నిబంధన మందసాన్ని ప్రాపర్ వేలో క్యారీ చేయకుండా వాళ్ళు రాంగ్ హ్యాండిల్ చేస్తున్నారు. ఏంటయ్యా వీళ్ళు చేసిన రాంగ్ హ్యాండిలింగ్ అంటే, కొత్త ఎడ్ల బండిని కట్టి ఆ బండి మీద తీసుకొని వస్తూ ఉన్నారు. వాస్తవంగా దేవుని యొక్క నిబంధన మందసము ప్రతిష్ఠింపబడిన వారి యొక్క భుజముల మీదే రావాలి, కానీ ఏ ఒక్కరూ కూడా దాన్ని ఈడ్చుకొని రావటానికో, లాక్కొని రావటానికో, ఎడ్ల బండి మీద వేసుకొని రావటానికో అనుమతి లేదు వారికి. బలవంతంగా దేవుని సన్నిధిని నువ్వు లాక్కొని వెళ్ళలేవు. బలవంతంగా దేవుని సన్నిధిని నీ గృహానికి ఆహ్వానించలేవు. బలవంతంగా దేవుని సన్నిధిని నీ హృదయంలోకి ఆహ్వానించలేవు. నీ భుజముల మీద దానిని మోసుకుంటూ వెళ్ళాలి.